Hi viewers, today మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో బోండా చేయడం ఎలా. అందులోకి కావాల్సింది ఫస్ట్ ముందుగా ఇడ్లీ పిండి తీసుకుందాము. అందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగిన మిర్చి, అలాగే చిన్నగా తరిగిన కరివేపాకు అండ్ ఆనియన్స్. ఇందులోకి ఒక టూ స్పూన్స్ మైదా పిండి, మన ఇష్టం అండి, మైదా పిండి ఉంటే మైదా పిండి వేసుకోవచ్చు, లేదు అంటే గోధుమ పిండి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ చక్కగా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఇలా టైట్గా ఉంటేనే కొంచెం బాగుంటుందండి. ఇలా చక్కగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక, ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులోకి చిన్నగా పునుగులైతే వేద్దాము. అన్నీ ఇలా వేసాక అన్నీ ఈవెన్గా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పెద్దగా పెట్టామంటే మాత్రం అది పైనంతా రెడ్ కలర్ వస్తుంది కానీ లోపల పిండి ఉడకదు. కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా చక్కగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా అంటూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే ఈవెన్గా వేగుతాయండి. మామూలుగా వేసి వదిలేసామంటే అవి ఒకవైపు వేగుతాయి, ఒక ఒకవైపు వేగకుండా అట్లా పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా చక్కగా వేయించుకోవాలండి. ఇలా ఈవెన్గా వేగిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలండి. చక్కగా వేగిన తర్వాత ఈవెన్గా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. పిండి కంటెస్టెంట్ కొంచెం తిక్కుగానే ఉండాలండి. మనం ఇందులో ఆనియన్ ఎక్కువగా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా చక్కగా వస్తాయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please share, subscribe, likes, comments కూడా చేయండి. మధ్య మధ్యలో చిన్నగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఈవెన్గా వేగుతాయి. లేదు అంటే కలపలేదు అంటే అవి ఒకటికొకటి అతుక్కొని ఈవెన్గా వేగవు. ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూడాలండి. చక్కగా వేగుతున్నాయి. చిన్నపిల్లలకి ఇలాంటివి రెసిపీస్ చాలా ఇష్టపడతారండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ అయితే కనుక టిఫిన్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా వేగిన తర్వాత తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంకగా ఈవినింగ్ స్నాక్స్ కోసం వేడి వేడిగా ఇడ్లీ పిండితో పునుగులు రెడీ.